రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈ విధంగా మీరు చూస్తున్నారుగా, వరికి సన్న రకాలకు ఇంత దారుణమైన దోమ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతకంటే ముందు ఈ అటాక్ కాకముందు ఈ ఫ్లెక్స్లాన్ కనుక ఈ స్టేజ్లో అంటే మీరు 1, 2 కానీ 5 దోమల లోపు లేకపోతే చిన్న చిన్న ఎగ్స్ కానీ కనిపించే ఈ టైంలోనే ఈ ఫ్లెక్స్లాన్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు లేట్ చేయకుండా ఈ ఫ్లెక్స్లాన్ అనేది 45 to 60 days అంటే నాటు వేసిన 45 రోజుల నుంచి వెళ్ళి 60 రోజుల మధ్యలోనే ఇది స్ప్రే చేసుకున్నట్లయితే దీని రిజల్ట్ బాగుంటుంది. ఇది ముఖ్యంగా రెండు రకాల దోమలకు BPH, WPPH ఈ దోమలను ఏ విధంగా అరికడుతుంది, దీన్ని ఎంత ML ఒక ఎకరానికి యూజ్ చేయాలి, దీని రేట్ ఎంత, ఓకే మొత్తం టోటల్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి, మీ డిస్టిక్ యొక్క నేమ్ కామెంట్ చేయండి. లాస్ట్ టైం వచ్చేసి హైదరాబాద్, నెల్లూరు, గుంటూరు, కృష్ణా డిస్టిక్ వాళ్ళు కామెంట్ చేశారు, వాళ్ళకు ధన్యవాదాలు. ఓకే, ఇది మన వరి పైరు ఫ్లెక్స్లాన్ తీసుకొచ్చాను. ఇది 45 నుంచి 60 రోజుల మధ్యలోనే అంటే 1, 2 లేకపోతే 5 దోమల లోపే ఇంకా రాకముందే మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనిలో ఫార్ములా ఏంటంటే ట్రై ఫ్లూమెజాపైరిన్ 10% ఉంటుంది. ఏంటంటే ఇది బిఫోర్ ప్రివెంట్గా అంటే మనకు అటాక్ కాకముందే దీన్ని ఉపయోగించినట్లయితే సూపర్గా పనిచేస్తుంది. ఇది కోటివా కంపెనీ వాళ్ళది. ఇది 94 ml ఎకరానికి ఒక 94 ml use చేయొచ్చు, లేదా 5 ఎకరాలకు 470 ml రూపంలో కూడా మనకు లభిస్తుంది. దీనికి ఫుల్ ప్యాకేజ్ వచ్చేసి 6000 అబౌవ్ 7000 వరకు ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది ఇది. ఓకే, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే 45 to 60 days 60 రోజుల లోపు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాండం పైన ఈ దోమ అనేది రసం పీల్చి ఆ కాండాన్ని పీలికలుగా చేస్తుంది. నెక్స్ట్ పిలకలు కూడా ఎక్కువ రాకుండా చేసి ఆ గింజను అనేది తాలు పోయేలాగా చేస్తుంది. కనుక ఈ ఫ్లెక్స్లాన్ అనేది ఒక 45 days to 60 days లోపే స్ప్రే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి 94 ml 150 నుంచి 200 లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఇది చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. లాస్ట్ వీడియోలో వచ్చేసి వెస్టీరియా ప్రో గురించి చెప్పాం. దానిలో రెండు రకాల ఫార్ములా ఉంటాయి, ఆఫ్టర్ అటాక్, బిఫోర్ అటాక్. ఇది మాత్రం బిఫోర్ ఫ్లెక్స్లాన్ స్ప్రే చేసుకోవాలనుకున్న మాత్రం మనం ఆ దోమ ఫుల్ వచ్చిన తర్వాత ఫస్ట్ చూపెట్టిన విధంగా ఈ పైన చూపెట్టాను కదా, ఇంత దారుణంగా వచ్చిన తర్వాత మాత్రం స్ప్రే చేసుకుంటే వర్కౌట్ కాదు. ఒక స్టార్టింగ్ స్టేజ్ 1, 2 దోమలు 5 దోమల లోపే పనిచేస్తుంది. ఆ వెస్టీరియా ప్రో మాత్రం లాస్ట్ వీడియోలో చూపెట్టింది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది మాత్రం ఆఫ్టర్ అటాక్ కూడా పనిచేస్తుంది. దానిలో ఏంటంటే పైమెట్రోజిన్ 11.3% ఉంటుంది, ట్రైఫ్లూ మెజాపైరిన్ ఇందులో ఉండే ఫ్లెక్స్లాన్లో ఉండేది రెండు ఫార్ములాస్ ఉంటాయి. ఇది మాత్రం ఫస్టే స్ప్రే చేసుకోండి, నిర్లక్ష్యం మాత్రం చేయకండి.
చాలామంది రైతులు ఈ దోమ వస్తుందా రాదా అనే డౌట్ ఉంటుంది. సన్న రకాలు సాంబ మైసూరు కానీ, బీపీటీ కానీ, బాస్మతి టైప్ ఏది సన్న రకాలు PR 126 కానీ ఇటువంటి రకాలు మనం సాగు చేసినట్లయితే కంపల్సరీ మనకు దానికి దోమ అనేది అటాక్ అవుతుంది. కనుక మనం ఈ పెక్సలాన్ కావచ్చు, వెస్టీరియా ప్రో కావచ్చు, చేస్ కావచ్చు, ఇటువంటి రకాల బ్రాండ్స్ ఏవైనా కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే చాలామంది రైతులకు ఇది ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది అంటే కంపెనీ వారు మాత్రం 21 రోజు వరకు ఇది రిజల్ట్ దోమ రాకుండా ఉండదు. మ్యాక్సిమం 21 to 25 days వరకు దోమ అనేది దరిద్రాపులకు కూడా రాదు. అంటే మనం పొలాన్ని దోమ కోసం కంపల్సరీ చెక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొందరు రైతులైతే ఇది స్ప్రే చేసిన తర్వాత కొంచెం పిలకలు పెరిగినాయి, కొంచెం దుబ్బు కూడా గట్టిగా ఉంది, కొద్దిగా 2-3 బస్తాలు ఎక్కువగా పండినట్టు చెప్తున్నారు. కాకపోతే దానికి ఖచ్చితమైన ఆధారం అయితే మన దగ్గర లేదు. చూద్దాం, మనం ఈసారి స్ప్రే చేస్తున్నాం కనుక దాన్ని ఏ విధంగా పనిచేస్తుంది, అది నిజంగానే ఈ రిజల్ట్ బాగుంటుందా, పిలకలు కూడా పెరుగుతుందా, బస్తాల యొక్క దిగుబడి కూడా పెరుగుతుందా అనేది ఫ్యూచర్లో మనం దీని రిజల్ట్ని బట్టి మనం ఫ్యూచర్లో వెల్లడించడం జరుగుతుంది, చెప్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మనకు లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఇంకా నలుగురు రైతులకు వెళ్ళిపోయి వారు కూడా ఈ పెక్సలాన్ కావచ్చు ముందు జాగ్రత్తగా ఈ సుడిదోమను కంట్రోల్ చేసుకోగలుగుతారు.